శుభోదయం, అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్లో నేటి మంచి మాట. మనం ఈ పూట మన ఆడపిల్లల గురించి మాట్లాడుకుందాము. ఇవాళ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా చేతిలో సెల్లుతో పాటు వాళ్ళ జీవన శైలి మొత్తం మార్చేసుకుంటున్నారు. మన ఇల్లు దాటి మన ఆడపిల్లలు బయటికి వెళ్ళాక ఎలా ఉంటున్నారు అని మనం అందుకోవడం చాలా కష్టంగా ఉంది. దాంట్లో ముఖ్య పాత్ర సెల్ ఒకటి, రెండు మగపిల్లలతో స్నేహం. ఇది ఎంత దూరం వెళుతుంది అనే ఆలోచన లేకుండా అది ఒక సరదాగా, అది ఒక అలవాటుగా తీసుకుంటున్నారు ఆడపిల్లలు. తల్లి, అలా తీసుకోకండి. మీదైనా జీవితమే, ఎదుటి మగపిల్లలదైనా జీవితమే. అవతల మగవాడు మంచివాడు కాకపోతే నష్టపోయేది మీరే. మీరు సరదాగా మొదలు పెడతారు, కానీ జీవితానికి చాలా దుఃఖ కారణం అవుతుంది అది. అదే కాదు, మీ కుటుంబాల విలువలు, పరువులు మీ మీద ఆధారపడి ఉంటాయి. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎప్పుడూ కూడా అటువంటి ఆలోచనలు చెయ్యకండి. దయచేసి మీరు ఉండాల్సిన విధానంలో మీరు ఉంటే మీ కట్టు బొట్టు, మీ ఆలోచన, మీ నడవడిక ప్రతీదీ కూడా శ్రద్ధతో కూడిన లక్ష్యంతో పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు మీరు చదువు అనే ఒక సాధనని ఒక గట్టి లక్ష్యంగా మీరు సాధిస్తే భవిష్యత్తులో మీరు పెద్ద పెద్ద చక్కటి పొజిషన్లో ఉంటారు. అప్పుడు తెలుస్తుంది ఈ చిన్న వయసులో మనం ఏ తప్పు చేసినా ఏం కోల్పోయాము అనేది. ఒక వయసుకు వచ్చాక తెలిసేటప్పటికి మీ చేతిలో ఏమీ ఉండదు. కాబట్టి ముందు నుంచే జాగ్రత్త పడండి. చక్కగా కూడా మీరు మీ లక్ష్యాన్ని ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ముందుకు సాగాలని కోరుకుంటున్నాము. స్వస్తి.